హాయ్ హలో అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది vijayawada సిటీ గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో 60 ఫీట్ రోడ్ ఫేసింగ్లో మనకి ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట అండి. కేవలం 25 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. అలాగే vijayawada Hyderabad national highway కూడా కేవలం 1 కిలోమీటర్ దూరమే ఉంటుందన్నమాట అండి. చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అన్నమాట. అలానే మంచి ప్రైమ్ లొకేషన్ అన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ 60 ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఈ అపార్ట్మెంట్లో మనకి 2BHK flat అనేది సేల్కి వచ్చిందండి. దీనికి టోటల్ SFT అనేది 950 SFT అనేది ఇచ్చారు. అలానే ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. దీనికి లిఫ్ట్ సౌకర్యం ఉందండి. అలాగే 27 గజాలు అన్డివైడెడ్ షేర్ కింద రిజిస్ట్రేషన్ అనేవి చేస్తున్నారనమాట. మరియు బైక్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది థర్డ్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారండి. చుట్టూరా వాల్స్కి అనేవి వాల్ కేర్ అనేవి పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారనమాట. అదేవిధంగా బెడ్రూమ్లో, అదేవిధంగా హాల్లో, కిచెన్లో కూడా మనకి కబోర్డ్ వర్క్ అయితే ఇచ్చేసిందనమాట. బెడ్రూమ్స్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారనమాట. అలాగే ఇక్కడ మనకి డైనింగ్ స్పేస్లో చిన్న పూజ గదిలా కూడా ఇచ్చారనమాట అండి. చాలా స్పేషియస్గా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారనమాట. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో కేవలం 25 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా 45 లక్షల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ఈ ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఈ ప్రాపర్టీని లైవ్ విజిట్ కూడా చేపిస్తాను అనమాట అండి. సో ఎవరు మిస్ చేసుకోమాకండి. ఓకే, thank you అండి.